అసెంబ్లీ రాష్ట్ర ప్రభుత్వం అయితే, పార్లమెంటు కేంద్ర ప్రభుత్వం అయితే, సర్పంచులు గ్రామ ప్రభుత్వం, మండలాలు మండల ప్రభుత్వాలు, జిల్లాలు జిల్లా ప్రభుత్వాలు, మున్సిపాలిటీలు నగర ప్రభుత్వాలని, స్థానిక ప్రభుత్వాలు మూడంచెల ప్రభుత్వం అని చెప్పి భారతదేశంలో బల్వంతరాయ్ మెహతా స్ఫూర్తితోటి ఈ యొక్క సంస్కరణలు, స్థానిక ఎన్నికల కోసం సంస్కరణలు వచ్చి శాసనసభలు, పార్లమెంటు తీసుకున్న నిర్ణయాలను క్షేత్రస్థాయిలో గ్రామాల వరకు అమలు చేసేటువంటి బాధ్యతను ఈ మండల, జిల్లా, గ్రామ, మున్సిపాలిటీ అప్పజెప్పాలని నిర్ణయిస్తే ఆ స్ఫూర్తిని తుంగలో దొక్కినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహానికి ఈరోజు పాలాభిషేకం చేయడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే ఏదో పెద్ద అద్భుతం సాధించినట్టు, రైతు భరోసా పూర్తయినట్టుగా. మీరు ఇంత అసమర్థులైతే సర్పంచుల ఎన్నికలు కూడా నిర్వహించలేని అసమర్థులైనటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు కనీసం ఉన్నటువంటి ఫిబ్రవరిలో వాళ్ళ పదవీకాలం ముగిసినటువంటి సర్పంచుల యొక్క పదవీ కాలాన్ని కొనసాగించింటే కనీసం మీ రాజ్యాంగ స్ఫూర్తిని కొంతమన్నా గౌరవించిన వాళ్ళు అయ్యే వాళ్ళని నేను అనుకుంటున్నా. కానీ అది కూడా చేయకుండా ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడు పెడతారో తెలియదు, అసలు పెడతారా పెట్టారో తెలియదు, అసలు పెట్టడం కోసం మానసికంగా సిద్ధం అవుతున్నారా లేదా కూడా తెలియకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం telangana రాష్ట్రంలో నడుస్తున్నది. కాబట్టి నేను రాజ్యాంగ స్ఫూర్తిని పరిగణలోకి తీసుకొని క్రమం తప్పకుండా శాసనసభకు ఏ విధంగా అయితే 5 సంవత్సరాల కాలం లోపల ఎన్నికలు పూర్తి చేయాలనుకుంటున్నారో అదేవిధంగా స్థానిక ప్రభుత్వాలకి, నేను పదం ఉపయోగిస్తున్న స్థానిక ప్రభుత్వాలకి ఎన్నికలు నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది చాలా దీన్ని కేంద్ర ప్రభుత్వం మీద నెట్టో లేకపోతే రాజ్యాంగంలో 42% రిజర్వేషన్స్ ఇవ్వాలనో ఆ యొక్క సాకు చూపించో మీరు ఎన్నికల నిర్వహణ తప్పించుకుంటే అది telangana ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పదలుచుకున్నా. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈవెన్ రాజ్యాంగ సవరణలో 243 article D section sub section 6 ప్రకారం ఆ రాజ్యాంగ సవరణలోనే ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ రిజర్వేషన్ సంబంధించి ఏ రాష్ట్రమైనా తమ రాష్ట్రాల యొక్క అవసరాన్ని బట్టి నిర్ణయించుకోవచ్చు అనేటువంటి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మీరు కేంద్రం మీద పంపించినాము, షెడ్యూల్ 9లో ఇన్కార్పొరేట్ చేయాలనేటువంటి సాకు చూపించి ఇక్కడ బీసీలకు ఒక రకంగా అన్యాయం చేయొద్దని, బీసీలకు మీరిచ్చిన వాగ్దానం ప్రకారం 42% రిజర్వేషన్లు మీరు తప్పనిసరిగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం BJP తరఫున.